Karimnagar Bhagat Nagar Alphores ఈ టెక్నో స్కూల్ ఆవరణలో ప్రతిమా మెడికల్ కాలేజీ సౌజన్యంతో మెగా హెల్త్ క్యాంపు నిర్వహించారు. మేయర్ సునీల్ రావు ముఖ్య అతిథిగా హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. లయన్స్ క్లబ్ ప్రతిమా ఆసుపత్రి ఆధ్వర్యంలో చేపడుతున్న మెడికల్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని మేయర్ సూచించారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు చేపట్టామని క్లబ్ గవర్నర్ హనుమాండ్ల రాజురెడ్డి అన్నారు. ఈ శిబిరంలో ఎనిమిది వందల పదమూడు మందికి స్క్రీనింగ్, నూట డెబ్బై ఆరు మందికి ఈసీజీతో పాటు పలు రకాల పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నరేందర్ రెడ్డి, దిలీప్ రావు, ప్రతిమా వైద్యులు, క్లబ్ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఆల్ఫోర్స్ ఈ టెక్నో స్కూల్లో మరి ప్రతిమ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ వారి సహకారంతో లయన్స్ క్లబ్ వాళ్ళు ఒక మెగా సూపర్ స్పెషాలిటీ క్యాంప్ నిర్వహించడం అనేది చాలా సంతోషం. అది ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. నిజంగా కూడా ఈ నగర ప్రజలకు ఇట్లాంటి క్యాంపులు అనేవి చాలా అవసరం. ఎందుకంటే చాలామంది కూడా వైద్యపరంగా సరైన హాస్పిటల్స్ టైంకి వెళ్ళలేక మరి రో మనకు ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి అనారోగ్యాన్ని కూడా గుర్తించక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇటువంటి క్యాంప్స్ నిర్వహించినప్పుడు తప్పకుండా వచ్చి కనుక పరీక్షలు చేసుకున్నట్టయితే మన లోపల ఏమన్నా అనారోగ్యకరమైన సమస్యలు ఉన్నట్టయితే తప్పకుండా కూడా వారికి ఉచితంగా వాళ్ళు ట్రీట్మెంట్ చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరు కూడా నిర్లక్ష్యం వహించకుండా ఏదైనా అనారోగ్యం ఉంటే చూపించుకోవడానికి కానీ, లేకపోతే ఇటువంటి క్యాంప్స్ నిర్వహించినప్పుడు వచ్చి చూపించుకుంటే మనం కూడా హెల్త్ పరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇంత మంచి గొప్ప అవకాశాన్ని లయన్స్ క్లబ్ వారికి కల్పించడం అనేది చాలా గొప్ప విషయం.
Lions International district three twenty G ఆధ్వర్యంలో ప్రతిమ మెడికల్ ఇన్స్టిట్యూట్స్ మెడికల్ కాలేజ్ సహకారంతో ఈరోజు ఇక్కడ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. కార్డియాలజీ అయితేనేమి, రుమటాలజీ అయితేనేమి, ఇంకా దాదాపుగా పదకొండు డిపార్ట్మెంట్స్లో అన్ని విభాగాలలో డాక్టర్స్ వచ్చి పరీక్ష చేయడమే కాకుండా ప్లస్ ఇక్కడ బీపీ, షుగర్తో పాటుగా టూడీ ఈకో అండ్ మిగతా టెస్టులు కూడా అవసరమైనటువంటి టెస్టులు అన్నీ కూడా చేసి అవసరమైనటువంటి వారికి సూచనలు, సలహాలు సూచనలు చేసి, అలాగే ఇంకా అవసరమైనట్లయితే వాళ్ళకి సర్జరీస్ కానీ ఇంకా ఫర్దర్ ట్రీట్మెంట్ అవసరమైనట్లయితే ప్రతిమా మెడికల్ కాలేజ్కు రిఫర్ చేసే విధంగా ఈ క్యాంప్ ఇక్కడ నిర్వహించబోతున్నారు. దానికి సందర్భంగా అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే చక్కటి ప్రోగ్రాం నిర్వహిస్తున్నందుకు ప్రతిమా మెడికల్ ఇన్స్టిట్యూషన్ వారికి, అలాగే దిలీప్ రావు గారికి సందర్భంగా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మరియు కృతజ్ఞత.